ఈరోజు టాపిక్ ఏంటి అంటే, బెంగళూరులో 6 నెలల క్రితం ఏప్రిల్లో కృతికా రెడ్డి అనే డాక్టరు అనుమానాస్పద మృతిగా నిర్ధారించారు. ఆవిడ గవర్నమెంట్ హాస్పిటల్లో స్కిన్ డాక్టరు. అయితే హస్బెండ్ కూడా అక్కడ జనరల్ సర్జరీ చేస్తున్నాడు, జనరల్ మెడిసిన్ ఆయన. అయితే ఆ అమ్మాయికి, ఆ డాక్టర్ కృతికా రెడ్డికి ఎప్పుడు వామిటింగ్స్, గ్యాస్ ప్రాబ్లము, లో షుగరు ఏదో ఉంది అని నాకు రోగిష్టిమారి భార్యని కట్టబెట్టారు, రోగిష్టిమారి భార్యని తీసుకొచ్చి పెట్టారు అని చెప్పి భర్త ఆ కచ్చి పెంచుకున్నట్ట, ఎవరైతే ఈ మహేందర్ రెడ్డి ఉన్నాడో. అయితే ఆ అమ్మాయికి స్లో పాయిజన్గా అనస్థీషియా ఇస్తూ చంపాడు అని చెప్పి ఆ అమ్మాయి పోస్ట్ మార్టం నివేదికలో తేలింది. చనిపోయిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళట్టు, కళ్ళు తిరిగి పడిపోయింది, తీసుకెళ్ళాను, చనిపోయిందని చెప్తే, ఆ అమ్మాయి అంత్యక్రియలప్పుడు కానీ అమ్మాయి చనిపోయినప్పుడు కానీ అతని ప్రవర్తన తేడాగా ఉంటే చెల్లెలు పోలీసులు కంప్లైంట్ ఇచ్చిందట. అమ్మాయి చెల్లెలు, మా బావ మీద నాకు అనుమానం ఉంది, ఎంక్వైరీ చేయండి, మా అక్క బాడీని పోస్ట్ మార్టం చేయండి అని చెప్పి. అప్పుడు ఇదంతా తేలి, ఇదంతా ఎంక్వైరీలై ఇప్పుడు 6 నెలల తర్వాత అతనే నిందితుడు అని తీర్పిచ్చింది. చెప్పేది ఏంటంటే, భార్యకు బాగుండకపోతే డాక్టర్ దగ్గర చూపించుకోవాలి. చక్కగా అమ్మాయి ఏమో స్కిన్ డాక్టరు, తను మంచి పొజిషన్లో ఉన్నాడు, ఇద్దరు గవర్నమెంట్ హాస్పిటల్స్లో డాక్టర్లు. జబ్బు తగ్గందంటూ ఏదన్నా ఈ రోజుల్లో ఉందంటారా? తగ్గని జబ్బు అంటూ ఉందంటారా? పోనీ నచ్చలేదు, చక్కగా విడాకులు ఇచ్చేసి వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంట్లో అమ్మాయిని దింపేస్తే ఎంత బాగుండేది. అంత కష్టపడి అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతుర్ని నిర్దాక్షిణ్యంగా ఇట్లాంటి వెధవ అమ్మాయికి ఎక్కువ మోతాదులో మత్తు మందు ఇచ్చి చంపేశాడు. అది పరిస్థితి అండి. చాలా చాలా దుర్మార్గంగా ఉంది పరిస్థితి బయట. ప్లీజ్ అండి, మీకు ఏమన్నా భార్యలు నచ్చకపోతే దయచేసి వాళ్ళ పుట్టేళ్లలో తింపేయండి తప్ప చంపేయటాలు, అమ్మాయిని మాయం చేయటాలు, ముక్కలు చేయటాలు చేయమాకండి. ఓకేనా?